హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో పది నిమిషాల్లో తయారయ్యే హెల్దీ లడ్డు తయారు చేసుకుందామండి. ఇది పిల్లలకు ఈవినింగ్ స్నాక్ ఐటెంలా చేసుకోవచ్చు. అటుకులు బెల్లం ఒంటికి చాలా బాగా యూజ్ అవుతాయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాను. ఇవి ఇలా లావుగా ఉండే అటుకులు మాత్రమే తీసుకోవాలి, సన్నగా ఉండే తీసుకుంటే అంత బాగోదండి. వీటిని ఒక ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ అటుకులు ఉన్నాయి కదా, వీటిని బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, ఎందుకంటే ఇవి తొందరగా మాడిపోతాయి. ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి, నెయ్యి వేసాం కదా, చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఎండు కొబ్బరి హాఫ్ వరకు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ వేయించుకున్న కొబ్బరి వేసుకొని కొన్ని ఒక రెండు యాలకులు వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు కాజు ఉంటుంది కదా, డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకొని ఇలా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటన్నింటినీ తీసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు తీసుకుంటే ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకోవాలి. ఇలా ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని బెల్లం కరిగేలాగా ఉంచుకోవాలండి. పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా లిక్విడ్ లాగానే ఉండాలి, బెల్లం కరగాలంతే. తర్వాత ఈ లిక్విడ్ని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న అటుకుల పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి యాలకులు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం లిక్విడ్ ఉంటుంది కదా, ఒక స్టెయినర్ తీసుకొని దాంతో వడపోసుకోవాలండి. ఎందుకంటే ఎందుకంటే బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది కదా, ఇలా వడపోసుకోవడం వల్ల ఆ డస్ట్ అంతా పోతుంది. ఇలా వడపోసుకున్న తర్వాత ఈ బెల్లం లిక్విడ్, అటుకులు, కొబ్బరి పొడి అంతా కలిసేలాగా ఒక స్పూన్ సహాయంతో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు, ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయింది. టెన్ మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. వీటిని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకున్న తర్వాత నాకు ఒక కప్పు అటుకులకి నాకు దాదాపు ట్వెల్వ్ లడ్డూల వరకు అయ్యాయండి. ఇలా ఈజీగా లడ్డూలు అనేవి చేసేసుకోవాలి. బెల్లం హెల్త్కి చాలా మంచిది. రోజు బెల్లం తినడం వల్ల రక్తం అనేది శుద్ధి అవుతుంది. అంతేకాకుండా బెల్లంలో ఐరన్ ఉండడం వల్ల రక్తహీనత ఉన్నవాళ్ళు బెల్లం తినడం వల్ల బ్లడ్ అనేది పెరుగుతుంది. అంతే అండి, చాలా సింపుల్గా అటుకులు బెల్లంతో ఇలా ఈజీగా లడ్డు అనేది చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.